ఈ రోజు ఆదోని టౌన్ లో మూడో వార్డు ఎందు అనుకోకుండా సిలిండర్లు పేరి దాదాపుగా మొత్తం అంటే ఏమీ లేదు చూసినా మేము కూడా మొత్తం పైన రేకులు కాలిపోయినాయి లోపల తడకలు వేసినా తడకలు కాలిపోయినాయి అన్ని వాళ్ళ యొక్క సామాగ్రి అయితే వంట సామాగ్రి అన్ని మొత్తం పోయినాయి ఎందుకంటే వాళ్ళు కూలీనాలు చేస్తున్న వాళ్ళు ఎందుకంటే వాళ్ళు కూడా అడిగినాం వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు ఏమో ఎట్లయింది ఏమని చెప్తే లేదా మేము ఏదో కూలి పనికి మేము బయటికి పోయినాం బయటికి పోయినప్పుడు లోపల సిలిండర్లు పేలి అవి మూడు మొత్తం మూడు సిలిండర్లు ఏమన్నాయంటే రెండు సిలిండర్లు పూర్తిగా పేలి మొత్తం వండుకుని కాబట్టి అదృష్టవంతం ఏమంటే వాళ్ళు ఇంట్లో లేరు అదొక అదృష్టం అనుకోవాలి కానీ గుడిసెలు మాత్రమో తర్వాత వాళ్ళు వంట సామాగ్రి అయితేనేవి ఏమీ లేవు వాళ్ళకి మొత్తం నేలపోయింది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము కూడా చూసినాం అలాగే మా కౌన్సిలర్ ఆనంద్ ఇమ్మీడియట్గా ఫోన్ చేసి సాహిసాటు గారికి ఫోన్ చేస్తే ఇమ్మీడియట్ మాకు ఫోన్ చేసి తక్షణం పోయి మీరు చూడండి పరిస్థితి ఏమని అనుకొని వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి ఆర్థికంగా ఏమైనా సాయం చేసేటట్టు సాయం చేస్తా అనేది చెప్పడం జరిగింది మళ్ళీ ఇవన్నీ తీసుకోపోయి ఎమ్మెల్యే సాహిషాడు మన ఎక్స్ ఎమ్మెల్యే సాహిషేడ్ గారు కూడా మేము చెప్పి వాళ్ళకి ఆర్థికంగా ఏదో మనం సాయం చేస్తాం దీంట్లో అందరూ చేసుకుంటేనే వాళ్ళు ఆర్థికంగా ముందుకు పోతారు అలాగే సాహిషాడు గారు కూడా డిపార్ట్మెంట్కి ఫోన్ చేసి వాళ్ళకి ఏదైతే ప్రభుత్వం నుండి వచ్చే బెనిఫిట్ ఏదైనా ఉంటాం తప్పకుండా అలాగే గ్యాస్ ఏజెన్సీలు ఉంటాయి ఎందుకంటే అది మరి ఏదో భారత్ కానీ హెచ్పీ కానీ ఏదైనా కానీ వాళ్ళు కూడా గ్యాస్ ఏజెన్సీ కూడా మనం వచ్చారో తెలుగు మాకు వాళ్ళు కూడా ఇన్ఫార్మ్ చేస్తాం వాళ్ళు కూడా వచ్చి వాళ్ళ కంపెనీ తరపున కూడా ఎందుకంటే వాళ్ళు కూడా బాధ్యత వహించాలి ఈరోజు ఎందుకంటే గ్యాస్ కంపెనీ వాళ్ళు కూడా ఎందుకంటే కొన్ని కొన్ని పొరపాట్లు వాళ్ళు కూడా ఉంటాయి చాలా మంది చూస్తుంటాం సిలిండర్లో బుక్ చేస్తాం వస్తారు పెట్టి వెళ్ళిపోతారు కానీ మనం ఆపరేట్ చేసేది మనమే కాబట్టి అప్పుడప్పుడు కూడా ఈ గ్యాస్ ఏజెన్సీలు వాళ్ళ యొక్క ఏదైనా పంపించి సిలిండర్ల పరిస్థితి కూడా చూడమని చెప్పి నేను వాళ్ళు కూడా చెప్తున్నాం గ్యాస్ ఏజెన్సీ వాళ్ళకి మా పబ్లిక్ ప్రకారంగా ఎందుకంటే ఇటువంటి ఇన్సిడెంట్స్ చాలా జరుగుతుంటాయి కాబట్టి అవి జరుగుకోకుండా ఉండాలంటే మరి ఈ బాధ్యత గ్యాస్ ఏజెన్సీలు కూడా తీసుకోవాలని చెప్పి మేము కోరుకుంటూ మరి వాళ్ళకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ చేస్తాం వాళ్ళు కూడా ఆర్థికంగా మీరు ముందుండి ఏదైనా వాళ్ళు కూడా అంటే కంపెనీ తరపున ఏమైనా ఇప్పేయాలని చెప్పి మేము కూడా వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తూ మళ్ళీ ఈరోజు వీళ్ళ యొక్క ఆర్థికంగా కానీ ఏదైనా కానీ సాయం చేయాలని చెప్పి సాహిబ్సాడు గారు కూడా చెప్పినాడు మళ్ళీ తప్పకుండా వాళ్ళకి మా చేతులు ఎంత అంటే సాహిబ్సాయి గారి అద్దంలో అందరూ కలిసి కట్టే కొద్దిగా సాయం చేస్తామని చెప్పి నేను కోరుకుంటున్నాను అంటే అని చెప్పలేము కానీ మొత్తం వెళ్ళిపోయింది ఏమి లేదు మనం ఎక్స్పెడీస్ రాదు మొత్తం గుడిసెల్ గా అంత కింద లోపల ఉండే డాక్యుమెంట్స్ అంట తర్వాత ఏదో క్యాష్ పెట్టుకున్నారంట కొద్దిగా అలాగే చిన్న చిన్న పెట్టుకుంటారు అది కూడా కాలిపోయింది కాబట్టి ఏమీ లేవు మొత్తం ఇదైన కాబట్టి వాళ్ళకి ఆర్థికంగా ఏమన్నా సాయం అని చెప్పి మన ఎక్స్ఎమ్స్ ఆఫీసర్ కూడా చెప్పినాడు తప్పకుండా వాళ్ళకి ఆదుకుంటామని చెప్పి నేను చెప్తున్నాను